రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఏడాదిలో మీనంలో శని సంచారం. ఈ రాశి వారికి తిప్పలు తప్పవు. మరి ఆ రాశుల వారు ఎవరు, మరి ఆ రాశి వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభం నుంచి మీనంలోకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి పది గంటల ఏడు నిమిషాలకి ప్రవేశించనున్నాడు. దీనివల్ల మేషరాశి వారికి ఈ రాశి వారికి శనిగ్రహం మొదటి దశ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభమవుతుంది. మార్చి ఇరవై తొమ్మిదిన గురుడు మీనంలోకి ప్రవేశించిన తర్వాత మేషరాశి వారిపై శని సాడే సతి ప్రభావం పడుతుంది. శనిదేవుడు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీనంలోనే నివాసం ఉంటాడు. ఈ కారణంగా మేషరాశి వారు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు శని సాడే సతి ప్రభావాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేషంతో పాటు మకరం, కుంభం, మీనం రాశుల వారికి శని సాడే సతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీపై అనేక విషయాల్లో చాలా ఒత్తిడి ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు విపరీతంగా పెరగొచ్చు. వ్యాపారులు ఆర్థికపరమైన విషయాల్లో నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంది.